సాధిద్దాం సాధిద్దాం
సాధిద్దాం సాధిద్దాం జై చేర్యాల.
జై చేర్యాల, జై చేర్యాల.
We want, we want, we want, we want. Cheriyal revenue division వెంటనే, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై చేర్యాల, జై చేర్యాల.
సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్, సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్, పోరాడదాం చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం, పోరాడదాం చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం, సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్, సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
అఖిల పక్షాల ఐక్యత. జై చేర్యాల, జై చేర్యాల, జై చేర్యాల. ప్రభుత్వం వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే, ప్రభుత్వం చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే. అఖిల ప- అఖిల పక్షాల పార్టీల ఐక్యత, అఖిల పక్షాల పార్టీల ఐక్యత. We want, we want.
We want justice. We want We want We want We want Cheriyal revenue division వెంటనే, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే, చేర్యాల రెవెన్యూ.
ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చుకోవడానికి ఈ నాలుగు మండలాల్లో ఉన్న మరి చాలా పార్టీల మరి పెద్ద మనుషులు అందరూ కూడా సిపిఎం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మనం అందరం కూడా మరి ఒకటి గమనించాలి. ఎందుకంటే చేర్యాల రెవెన్యూ డివిజన్ అనేది మన ఆకాంక్ష, మన కోరిక, మన తరాల, మన కింది తరాలకు కూడా ఈ కోరికను నెరవేర్చి వాళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా ప్రయోజనం కల్పించవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఎనిమిది సంవత్సరాల నుంచి మనము ఈ చేర్యాల రెవెన్యూ గురించి ఎన్నో రకాలుగా పోరాటాలు చేసినాము, ఎన్నో రకాలుగా రోడ్లు ఎక్కినాము, వంట వార్పు పెట్టుకున్నాము, మన మీద అక్రమ కేసులు కూడా అయినాయి, జైలుకు పోయినాం. అయినా కూడా ఈ పోరాటాన్ని వీడతలేమంటే ఈ ప్రజల ఆకాంక్ష ఏ విధంగా ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. గతంలో కూడా జనగామ నియోజకవర్గానికి అదేవిధంగా రేవంత్ రెడ్డి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కూడా మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే ఇస్తామని చెప్పారు. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు, ఈ నాలుగు మండలాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులకు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పార్టీలు జెండాలు అజెండాలు పక్కన పెట్టి మన ఒకటే కోరిక, చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించడానికి మీరు అందరూ కూడా ముందుకు రావాలి. రకరకాలుగా మరి మరి వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ ఈ నాలుగు మండలాల రెవెన్యూ డివిజన్ గురించి ఏదో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు, కొంతమంది ఏమో జనగామ కలుపుతున్నట్టు, కొంతమంది ఏమో చేర్యాల కలుపుతున్నట్టు. అట్లా కాకుండా ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను అర్థం చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే అవసరమవుతుందో అదే ఇవ్వాలని మరి ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారిని వేడుకోవడం జరుగుతుంది. త్వరలో ఆ నాలుగు మండలాలకు సంబంధించిన మరి ఏ విధంగా మీరు పరిశీలన చేస్తారో, మరి ఏ విధంగా దాన్ని దర్యాప్తు చేస్తారో చేసి ఈ ప్రాంత ప్రజల మనోభావాలను అర్థం చేసుకొని మనం అందరం కూడా మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా కలిసికట్టుగా పోరాటాలు చేస్తాం. మన జెండాలు, అజెండాలు, మన పార్టీలన్నీ పక్కన పెడదాం కాసేపు. ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను అర్థం చేసుకోవాల్సిన అవసరము ఈ గడ్డ మీద పుట్టిన మనం అందరికీ ఉన్నది. అదేవిధంగా ప్రతి పార్టీ కూడా ఉన్నది. కాబట్టి ఎవరికైనా సరే మనకి మన విభేదాలు ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి ఒకటే ఆకాంక్ష, చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా మన పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రాంత నాలుగు మండలాలు మరియు మున్సిపల్తో కలిపి ఒక డివిజన్ ఏర్పాటు కావాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలము గత ఎనిమిది సంవత్సరాల నుంచి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాట ఫలితము ఇంతవరకు మాకు ఈ ప్రాంత ప్రజలు ఆ చూడలేకపోతున్నందుకు దురదృష్టం.
ఎందుకంటే చేర్యాల అస్తిత్వాన్ని కోల్పోవడం జరిగింది. ఇది నియోజకవర్గము, అంతకుముందు ఉన్నటువంటి నియోజకవర్గము ఇక్కడ నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో తెలంగాణలోనే సాయుధ పోరాటానికి నిలువెత్తు అర్థమైనటువంటి ఈ చేర్యాల ప్రాంతం. ఇక్కడ కళాకారులకు కొదవలేదు, అదేవిధంగా పోరాటాలకు నిలువెత్తు బంగారం ఈ ప్రాంతము. ఇక్కడ ఈ నాలుగు మండలాలు మరియు టౌన్ కలిపి ఫీజిబిలిటీ ఉన్నది. అంటే ఇక్కడ ఏర్పాటు జరగాల్సినటువంటి అన్ని అంగులు, అన్ని అవసరాలు, అన్ని అభివృద్ధితో కలిపినటువంటి ఉన్నాక కూడా ఈ డివిజన్ మీద ప్రభుత్వము నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందో వారు వెంటనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ పల్లా డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు అసెంబ్లీలో వారు నిక్కచ్చిగా ఈ చేర్యాల ప్రాంతం గురించి పూర్తిగా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమయ్యే రీతిలో ఈ ప్రాంత ప్రజల కష్టాలు, నష్టాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు అసెంబ్లీలో దీన్ని వివరించడం జరిగింది. వెంటనే దానికి గతంలో ఈ ప్రాంతంలో మేము చేసినటువంటి ఒక ధర్నాలో పాల్గొన్నటువంటి అప్పటి ఎంపీ, ప్రస్తుత మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా స్పందించి అక్కడ ఈ ఈ ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు కూడా ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది. కానీ ప్రభుత్వము ఒక కాలయాపన చేస్తూ దీని మీద ఫీజిబిలిటీ ఉందా అని చెప్పేసి మళ్ళీ కలెక్టర్కు రాయడము, మరి ఇక్కడ అభిప్రాయాలను తీసుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఏ అభిప్రాయం అవసరం లేదు. ఇక్కడ ముక్త కంఠంతో ఇక్కడ ప్రజల అభిప్రాయమే రెవెన్యూ డివిజన్ కావాలి. ఈ రెవెన్యూ డివిజన్ కొరకు ఇక్కడ ఇంత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తుంటే ఈ యొక్క పోరాటంలో అన్ని పార్టీలు భాగస్వామ్యమై ఇలా విజయవంతంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్లడం జరుగుతుంది. కాబట్టి మా డిమాండ్ ఒకే ఒక్క డిమాండు, ఇక్కడ పరిష్కారం, ఈ ప్రజల ఇబ్బందులు కానీ ఈ ప్రజల సమస్యలు కానీ తీరాలంటే ఒకే ఒక్క పరిష్కారం చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడమే ఒక పరిష్కారము. చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే ఏర్పాటు చేయాలని అఖిలపక్షాల ఆధ్వర్యంలో అన్ని పార్టీలను కలుపుకొని ముందుకు పోతున్నాము. వీళ్ళందరూ నన్ను అధ్యక్షుడిగా చేసి, నన్ను చైర్మన్ చేసి ఆశీర్వదించి ఈ పోరాటాన్ని ముందున్నందుకు నేను ఈ ప్రాంత ప్రజలందరికీ ఎల్లవేళలా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. జై జేఏసీ! చేర్యాల డివిజన్ వెంటనే, చేర్యాల డివిజన్ వెంటనే.
ప్రాంత ప్రజలు చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కొరకు మరి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మరి ఎవరు కూడా దీన్ని పట్టించుకోకుండా పాలకులు దీన్ని మరి వాయిదా పెట్టుకుంటూ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏకతాటిమై ఈ రోజు సిపిఎం, బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, మిగతా పక్షాలు కూడా కలిసి ఈ రోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ వచ్చేంత వరకు కూడా పోరాటం చేయడం నిర్ణయించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ పోరాటం అనేది ఆగదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మరి ఒక దొంగ జేఏసీ పెట్టుకొని ఈ రోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ ను ముక్కలు చెక్కలుగా చేసి చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయకుండా ఇక్కడున్న కాంగ్రెస్ పాలకులు అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ప్రచారంలో కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఖచ్చితంగా చేస్తామని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు మరి హామీ కనబడలేదా? ఆ హామీ చెవుల నిండా వినలేదని నేను అడుగుతున్నా. ఈ రోజు దేని గురించి మీరు ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం చేస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను మరి మనసులో పెట్టుకొని ఖచ్చితంగా చేర్యాల రెవెన్యూ డివిజన్కు మీరందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సిద్దిపేట జిల్లా చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించాలని కోరుతూ ఈరోజు చేర్యాలలో భారీ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని కోరుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా అఖిల పక్షాల ప్రజల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతున్నది. ఈరోజు ఆ పోరాటాన్ని కొనసాగిస్తూ చేర్యాల అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారికి పూలమాల అలంకరించి ఇవాళ బైకు ర్యాలీతో పాటు కార్ల ర్యాలీ కూడా పెట్టడం అనేటువంటి జరిగింది. ఇవాళ కలెక్టర్ ఆఫీసులో నిరసన తెలుపుతూ మరి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలని ఈరోజు ఈ B R S party, C P M party, B J P party, Telugu Desam party, T M R P S, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రజలను కూడా కలుపుకొని ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈ అన్ని పార్టీలను కలుపుకొని పోరాటం చేయడానికి ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేఏసీ చైర్మన్ గా వకుళాభరణం నరసయ్య పంతులు గారిని చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అలానే మున్సిపల్ చైర్మన్ అయినటువంటి అంకుగారి ఉమారాణి గారి ఆధ్వర్యంలో, అన్ని పార్టీల ఆధ్వర్యంలో, స్వరూపారాణి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీల నాయకులు కూడా మాట్లాడాల్సినటువంటిది ఉంది. చైర్మన్ గారు కూడా మాట్లాడాల్సినటువంటిది కూడా ఉంది. మొదలుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాల నరసయ్య సార్ మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత
ఇటు పెట్టా.
పాలనా సౌలభ్యం సౌలభ్యం కోసం ఆనాటి ప్రభుత్వం జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలు పది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా చేస్తే మన చేర్యాల సిద్దిపేట దగ్గర ఉంది కాబట్టి మనకు చాలా కాలం నుంచి జరుగుతున్న అన్యాయానికి బదులుగా మన ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తారని ప్రజలంతా కూడా ఆశించారు. కానీ మనం అనుకున్నట్టుగా అది సాధ్యపడలేదు.
దానికి నిరసనగా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఇది ఎప్పుడు ఇట్లాగే వెనుకబడిపోవన్నా ఒకప్పుడు కాన్స్టిట్యున్సీగా యాభై సంవత్సరాలు వర్ధిల్లిన కాన్స్టిట్యున్సీని నాశనం చేసి ఇచ్చిండ్రు. తర్వాత రెవెన్యూ డివిజన్ ఇస్తేనన్నా కొంత మళ్ళీ తిరిగి మన అస్తిత్వాన్ని కాపాడుకుంటామనే భావనతో ప్రజలంతా కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా వివిధ రూపాల్లో పోరాటాలు చేస్తే వస్తుంది వస్తుందని మనం ఆశపడ్డాం. ఇదే సందర్భంగా గతంలో రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ జరిగినప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ ఇద్దరు కూడా ఎవరి ప్రభుత్వం ఏర్పడితే వారు రెవెన్యూ డివిజన్ చేస్తానని ప్రకటన చేయడం జరిగింది. కానీ ఒక గత సంవ మనం ఒక సంవత్సరం కూడా అందరం కూడా ఆగాం. తొందరపడి ఏదైనా గవర్నమెంట్ కొంత వెసులుబాటు ఇవ్వాలి, కొంత టైం ఇస్తే చేస్తారనుకొని ఆగితే వన్ ఇయర్ వరకు ఆగితే కూడా మన కల నెరవేరలేదు. కాబట్టి తిరిగి అన్ని పార్టీలను కలిపి ఖచ్చితంగా ఉద్యమం చేసుకొని మన ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు పెద్ద ఎత్తున కార్యాలు తీసుకొని కలెక్టర్ గారు వినతిపత్రం ఇవ్వడానికి సిద్ధపడిపోతాం. Thank you అన్నారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.